గాయ్స్ అందరికీ హాయ్, అందరికీ కొత్త వీడియోలో welcome. So ఈరోజు అయితే నేను అడవికి వెళ్తున్నాను. అలానే మాకు కాఫీ తోటకు అనమాట. కాఫీ పిక్కలు ఏ విధంగా సేకరిస్తారో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూడటానికి ప్రయత్నించండి. కాఫీ అయితే ఇదిగో ఈ విధంగా అయితే ఉంది చూడండి. మనకు పండినప్పుడు అయితే రెడ్ కలర్లో ఉంటుంది. సో మనం ఆరేసినప్పుడు అయితే ఇదిగో అంటే ఒక త్రీ ఫోర్ డేస్ పోయిన తర్వాత చూస్తే బ్లాక్ బ్లాక్గా అయితే చేంజ్ అయిపోద్ది అనమాట కలర్ అయితే చూడొచ్చు. ఇదిగో మేము ఆరేసిన కాపీ అయితే ఇదిగో బరకం మీద అయితే ఇలా ఆరేయడం జరిగింది. చూస్తున్నారు కదా, మనకు పండుగ ఉన్నప్పుడు అయితే ఈ విధంగా అయితే ఫ్రూట్ అనేది ఉంటుంది అనమాట. సో కొంత ఒక టూ త్రీ డేస్ పోయిన తర్వాత డ్రై అవుతుంది కాబట్టి ఇదైతే కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి ఈ కలర్కి ఈ కలర్కి డిఫరెన్స్ చూడండి ఎంతలా ఉందో. సో మళ్ళీ దీన్ని కూడా ఇదిగో ఈ నాలుగు గింజల్లోన చూస్తే కనుక అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి కదా, ఈ కలర్స్గా మారిపోతాయి అన్నమాట. చూడండి. అందరికీ హాయ్ అండి, ఈరోజు కొత్త వీడియోకి welcome. So ఈరోజు అయితే నేను కాపు తోటకి అయితే వెళ్తున్నాను అనమాట. సో మాకు ఉదయాన్నే ఎక్కడైనా వెళ్తుండగా మాకైతే అంబలి అనేది తాగడం చాలా అలవాటు. ఇదిగో చూడండి. అలానే ఈరోజు కాఫీ ఏ విధంగా సేకరిస్తామో దాని గురించి అయితే వీడియో చేయబోతున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఓకే గాయ్స్, నేనైతే ఇప్పుడు బయలుదేరుతున్నాను. గాయ్స్ మేమైతే ప్రజెంట్ ఇప్పుడు బయలుదేరిపోయామన్నమాట. సో ఇప్పుడైతే ఒక ఘాటి అనేది ఎక్కాల్సి ఉంటుంది. సో మాకు కావాల్సిన సరుకులు అయితే తీసుకెళ్తా ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే మేము తినడానికి రైసు అలానే వాటర్ తీసుకెళ్తా ఉన్నాం అనమాట. ఇంచుమించుగా మేమైతే కాపు తోట దగ్గరికి అయితే వచ్చడం జరిగిందనమాట. సో ఏ విధంగా సేకరించాలో నేనైతే ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయినింగ్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా చూడ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఏ విధంగా ఉన్నాయో. అలానే వీటి పువ్వులు కూడాను చాలా అందంగా ప్రజెంట్ రీచ్ అయిపోయామన్నమాట.
మేమైతే ఉంటాయి.
కాపు తోటకి అయితే వచ్చడం జరిగింది. చూడండి నా బ్యాక్గ్రౌండ్లో ఉన్నాయి కదా మొక్కలు అయితే అవేనమాట. గైస్ చూస్తూ ఉన్నారు కదా ఏ విధంగా అయితే సేకరిస్తారో ఈ వీడియోలో చూసేద్దాం. మనం ఆ యొక్క పిక్కల్ని తీస్తున్నప్పుడు అయితే చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. చూడండి ఇక్కడ ఇదిగో ఈ ముచ్చు అనేది ఉంది కదా, ఈ దీన్ని అయితే వదిలేయాలి. ఒక్క ఫ్రూట్ని మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. లేకపోతే మనకు నెక్స్ట్ ఇయర్ అనేది కాపు అనేది అస్సలు అంటే అస్సలు రాదు.
చూడండి, ఇదిగో ఈ ఫ్రూట్ ఉంది కదా, ఇలా రావాలన్నమాట. ఎప్పుడైతే ఇలాగా ఇదిగో ఈ విధంగా అయితే అసలు రాకూడదు. సో దీనికి దీనికి కూడాను చూడండి ఒకసారి డిఫరెంట్ అనమాట. సో ఇదనమాట. ఈ విధంగా అయితే తీసుకోవాలి మనం. వీటిని కనుక మనం తీసుకోవడానికి రాకపోతే మనకైతే నెక్స్ట్ ఇయర్ అనేది కాపు అనేది తక్కువ వస్తుంది అనమాట. ఉంది కానీ పర్వాలేదు, కాపు అయితే ఎక్కువ చెట్టు బాగానే వచ్చింది అనేసి చెప్పొచ్చు. చూడండి, ఇదిగో బాగా కాసింది అనమాట. అలానే మొత్తం కూడాను పండిపోయాయి. సైడ్లో కనిపిస్తుంది కదా, ఇదే అనమాట మా యొక్క కాఫీ తోట అనేది. సో చూపిస్తాను పులుగా కూడాను. చూస్తున్నారు కదా, ఇదేనమాట. ఇలాగా ఈ అరౌండ్ మొత్తం మాదే అనమాట. సో ఇంచుమించుకు మాదైతే ఒక సిక్స్ ఎకర్స్ ఉంటుంది అనమాట. దీన్ని అయితే నేను ఫుల్గా కవర్ చేయలేను. ఒక డ్రోన్ డ్రోన్ లాంటిది ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను మీకు పూర్తిగా కూడా చూపించడానికి ప్రయత్నం చేద్దును. సో ఇక వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తాను. సో జస్ట్ మీరు మిస్ అవ్వకుండా చూడండి, చూడటానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది అనమాట. నేను నా వైపు అయితే రావడం జరిగిందనమాట కాపు తోటకైతే. అలాగే అమ్మ నాన్నమ్మ అయితే ఈరోజు రాలేదనమాట. ఎందుకు అంటే ముళ్ళు పట్టేస్తుంది. అమ్మ నాన్నమ్మ అయితేను వాళ్ళు సోల్ అనేది ఏరుతున్నారు అనమాట. చూపిస్తాను, చూపించుకుందాం అనేసి అయితే మనం చెప్పుకోవడం జరిగిందనమాట. సో ఎన్ని ఎకరాలకి ఎంత అమౌంట్ వస్తుంది, అలానే కాపీ ఏ విధంగా చేస్తే బాగా ఎక్కువగా రాబడి అనేది వస్తుందో దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనం ఆర్గానిక్గా పండించుకోవాలంటే ఖచ్చితంగా మనం కాఫీ మొక్క పక్కనైతే మనం గోతిలా తీసి దాన్ని అయితే కొద్దిగా బలంగా వచ్చేలాగా అయితే చెట్టుని ఇది చెయ్యాలన్నమాట. సో చాలామంది కూడాను అది చెయ్యరు, ఎందుకంటే మనం ఎటువంటి కెమికల్స్ అంటే కలపం కాబట్టి మనమైతే ఖచ్చితంగా గొయ్యిలా తీయాలి. ఎందుకంటే అది బలం రావడానికి కిందన ఆక్సిజన్ కూడాను ఆ యొక్క చెట్టుకైతే ఎక్కువగా వస్తుందన్నమాట అప్పుడు. సో ఎకరానికి ఎంత వస్తుంది అంటే మనకు మనకు వచ్చే కాపును బట్టి అలానే ఆ సంవత్సరం వచ్చే రేటుని బట్టి అయితే ఉంటుంది. మనకు అంత పర్టికులర్గా ప్రతి సంవత్సరం అదే రేటే వచ్చేయాలి అనేసి అయితే అసలు ఏమీ లేదు. సో సంవత్సరానికి పెరగవచ్చు, తగ్గవచ్చు అనమాట రేట్ అనేది వన్ కేజీకి. అలాగా సంవత్సరానికి సంవత్సరానికి చూసుకుంటే కనుక మినిమం మనకంటే ఎగస్ట్రా అంటే రెట్టింపు వస్తుంది కానీ తక్కువ అయితే రాదనమాట. సో చాలామంది ఏమనుకుంటారంటే కాపీ వేసుకుంటాం కానీ కాపీలో ఏమొస్తుందిరా అనేసి అనుకుంటారు. సో మనం చేసిన దానికైతే ఫలితం అనేది ఖచ్చితంగా అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో అది మన వాళ్ళకి ఎవరికి కూడాను తెలీదు.
సో ఎందుకంటే మేము ప్రతి ఇయర్ చేస్తూ ఉంటాం కాబట్టి మాకైతే బాగా తెలుసు, అలానే అనుభవం కూడాను. కొంత అంటే ఇంచుమించుగా కొంతమందికి వీటి గురించి పెద్దగా అవగాహన లేక కొంతమంది అయితే ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళ గురించి అనమాట. కాపీ చేసిన వేస్ట్ ఇది అది అనేసి అంటారు కదా. సో కాపీ అనేది ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా మనకు పండే అవకాశాలు ఉన్నాయంటే, మనకు అంటే ఏ సీజన్ వచ్చినా కానీ మనకు కొంచెం చలి ఆ టైప్ ఆఫ్ ఉంటుంది కదా, అటువంటి విలేజెస్ కానీ సిటీస్లోను కానీ డెఫినెట్లీగా బ్రతికే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే బాగా పండు కూడా రాబడి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మనకు వేడి ప్రాంతాల్లో అయితే ఇది పండే అవకాశాలు అయితే చాలా తక్కువ, అరుదు అరుదు అనేసి చెప్పొచ్చు అనమాట. పన్ ఇది కాఫీ అనేది కాఫీకి వేడి ఎంత ఉందో అలానే చలి కూడా అంతే ఉండాలన్నమాట. మనకు రెండిట్లో ఏది ఎక్కువ ఉన్నా కానీ కొద్దిగా ప్రాబ్లం అనేసి చెప్పుకోవచ్చు. అలానే కొంతమంది అయితే కాఫీ తీసే విధానం అయితే చాలా వేరుగా ఉంటుందన్నమాట. ఎలా అంటే చూపిస్తాను నేను ఒకటి తీసి, ఇదిగో ఈ విధంగా అయితే తీస్తారనమాట. సో ఈ విధంగా అయితే ఎప్పుడు కూడా మీరు పొరపాటు చెయ్యొద్దండి. ఈ విధంగా కానీ ఇదిగో ఇది ఉంది కదా, ఈ ముచ్చ ఏదైతే ఉందో ఆ ముచ్చతో పాటు తీస్తే అయితే మనకు నెక్స్ట్ ఇయర్ అనేది కాపు అనేది రాదనమాట. సో ఏ విధంగా తీయాలంటే ఇదిగో ఈ యొక్క ఫ్రూట్ ఏదైతే ఉందో ఈ యొక్క ఫ్రూట్కి అలానే ఈ యొక్క ఫ్రూట్కి చూడండి డిఫరెన్స్. సో ఈ యొక్క ముచ్చనైతే మనము ఈ చెట్టు పైనే వదిలేయాలి. అదే ముచ్చలో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పువ్వు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనము ఎప్పుడు కూడాను అటువంటి తప్పులు అయితే చేయకూడదనమాట. మనం చేసినట్లయితే మనం అక్కడే దెబ్బైనట్టుగా ఉంటుంది మనకు. సో అది చాలామందికి కూడాను ఈ ట్రిక్స్ అనేవి తెలియకుండా ఈ యొక్క కాఫీ పళ్ళునైతే తీస్తూ ఉంటారు. వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూసినట్లుగా అయితే ఖచ్చితంగా ఇక వీడియో అర్థమవుతుందేమో అనేసి అనుకుంటా ఉన్నాను నేనైతే. చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్లో మొత్తం కూడాను కాఫీ ప్లాంటేషన్ అది మొత్తం మాదే అనమాట. సో అక్కడ నుంచి అయితే మేము ఏరడం జరిగింది. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ సెవెన్ అవుతుంది టైం వచ్చేసి. సెవెన్కి వచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఫైవ్కి వెళ్తాం అనమాట మేము. సో అప్పటి వరకు మేము ఎంత ఏరుతాము ఏంటి కథ అనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అలానే మాకు గ్రామం ఇక్కడ ఉంది. అలానే అంటే మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఎలా పంటలు వస్తాయి అంటే మాకు బాగా వ్యవసాయం అనేది ఎక్కువగా చేయడం జరుగుతుంది మా విలేజెస్లోన. అలానే మాకు చల్లదనం అనేది కూడా చాలా ఎక్కువ, వేడి అనేది మాకు అంత పర్టిక్యులర్గా ఉండదన్నమాట. సో అందుకనేసి మాకు కాఫీ అనేది ఎక్కువ పండడం జరుగుతూ ఉంటుంది అనమాట. కొన్ని గ్రామాల్లో అయితే కాఫీ అయితే పండదు, జీడి మామిడి తోటలు అంటారు కదా, అవి అయితే ఎక్కువగా పండుతూ ఉంటాయి. అది గైస్ ఈరోజు ముచ్చట.
సో ఇది సీజన్ వచ్చేసి అయితే మనకు డిసెంబర్ ఉంటుంది కదా, డిసెంబర్లో అయితే చాలా ఎక్కువగా వస్తుంది అనమాట పంట అనేది. డిసెంబర్ జనవరి వరకు ఉంటుంది. ఫిబ్రవరి నుంచి ఒక్కో పంట అనేది అమ్ముడుపోద్ది అనమాట. ఎలా అమ్ముడుపోద్ది అంటే దీన్ని అయితే మనము చాలా చక్కగా సేకరించి మరి ఇంట్లో మోసి దాన్ని అయితే ఆరబెట్టుకోవాలి. సో దీ ఈ యొక్క కాపీని మనం రెండు పద్ధతుల్లో యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే పప్పు అనేసి చేసి ఇది చేస్తారు. మాకైతే పప్పు అనేది చెయ్యమనమాట. పప్పు అనేది చేసుకుంటే కనుక ఖచ్చితంగా రేట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. వన్ కేజీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి అయితే వెళ్తుంది అనమాట. సో మామూలుగా గుళ్ళే లేదు, మామూలుగా గుళ్ళ అమ్మేసుకుందామంటే కనుక నీకు వన్ కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడవచ్చు, ఫోర్ హండ్రెడ్ పడవచ్చు, దానికి ఆ సంవత్సరం వచ్చే రేట్ని బట్టి అనమాట. అది కాదు, చాలామంది అంటూ ఉంటారు కదా, కాఫీ ఎందుకు వేసుకుంటాం రా, కాఫీ చాలా తక్కువ అంటే రేట్లు కూడా ఎక్కువగా ఉండవు అనేసి అనుకుంటూ ఉంటారు. అందుకనేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. పర్వాలేదండి, వన్ ఎకర్కి వచ్చేసి మినిమం మనకు కాసిందంటే వన్ లాక్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఆ ఒక్క సంవత్సరానికి వచ్చే రేటుని బట్టి మాకైతే ప్రజెంట్ పర్లేదని చెప్పొచ్చు. సో నేనైతే మాకు వచ్చే ఇన్కమ్ని నేను రివీల్ చేసుకో రివీల్ చేయాలని అనుకోవట్లేదు. సో నేను చెప్తున్నాను కదా, వన్ ఎకర్కి ఖచ్చితంగా కరెక్ట్గా కానీ కాపు అనేది వస్తే వన్ లాక్ ఖచ్చితంగా వస్తుంది. అలాగే టూ ఎకర్స్ ఉంటే మాత్రం ఇంకా బ్రహ్మాండం. అది గైస్ ముచ్చట. కాకపోతే దానికి కాపు అలానే ఆ సంవత్సరం వచ్చే రేటుని బట్టి అనమాట. నేను అంత పర్టిక్యులర్గా వన్ లాక్ వస్తుందనేసి అయితే నేను చెప్పలేను. ఎందుకంటే కొన్నిసార్లు కాపు రావచ్చు, కాపు రాకపోవచ్చు. కాపు ఎందుకు రాదంటే అదే నేను చెప్పాను కదా ఇందాక. సో ఆ ముచ్చ అనేది ఉంటే మనకు కాపు అనేది మళ్ళీ అక్కడ రెట్టింపుగా వస్తుంది అనమాట. ఆ ముచ్చ అనేది లేకపోతే మాత్రం కాపు అనేది కొద్దిగా చాలా తక్కువ వస్తుంది. అది సో గమనించండి, మీరు కాపీ వేసుకున్నట్లుగా అయితే చాలామందికి కూడా ఇటువంటి ట్రిక్స్ తెలియవు. అందుకనే నేనైతే ఈ ట్రిక్లు చెప్పడం జరుగుతుంది. సో అలానే మా కాఫీ ప్లాంటేషన్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. కాఫీలో కూడా చాలా రకాలు అనేవి ఉంటాయన్నమాట. ఆ రకాలు పెట్టి కూడా కాఫీ అనేది కాయడం జరుగుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే తీయాలి. చాలామంది కూడాను ముచ్చలు అనేవి ముచ్చలతో పాటు ఇంకో పళ్ళునైతే సేకరిస్తూ ఉంటారు. అదైతే సరైన పద్ధతిలో సేకరించినట్లయితే కాదు, అంటే మన పంటని మనమే నాశనం చేసుకున్నట్టు. ఎందుకు నాశనం చేసుకున్నట్టుగా అంటే అదే నెక్స్ట్ ఇయర్కి అనేది కాపు అనేది సరిగ్గా రాదనమాట. అందుకు సో అందుకనేసి మన మన తోటే కాబట్టి మనమైతే చాలా చక్కగా జాగ్రత్తగా వహించుకొని మనమైతే ఈ యొక్క ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని అయితే మనము సేకరించుకోవాలి. చాలామందికి కూడా తెలుసు, చాలామందికి కూడా తెలియకపో ఉండొచ్చు అనమాట మేబీ. అందుకనే ఈ వీడియో అయితే చేయబో చేస్తూ ఉన్నాను.
సో అంతకుముందు కూడాను వీడియోస్ అయితే కాఫీ ప్లాంటేషన్స్ గురించి చేయడం జరిగింది. బట్ అంత పర్టిక్యులర్గా నేనైతే చెప్పలేదన్నమాట అక్కడ. అందుకు చూడండి ఏ విధంగా పండిపోయిందో కాఫీ అనేది మొత్తం కూడాను ఈ విధంగా పండిపోయి ఉంటుందన్నమాట. చూడండి. సో చాలామంది కూడాను చెట్లను నరికేసి కాపీలు అనేది వేస్తారు అనేసి అంటారు కదా. మేమైతే పెద్ద అడవికి అయితే వేసుకోవడం జరిగింది. చూడండి నా బ్యాక్ సైడ్లో అయితే ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో, అలానే నా ముందర కూడాను ఉన్నాయన్నమాట. ఇవిగో. సో కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది కదా, కాపీలు వేస్తూ చాలా చెట్లని నాశనం చేసేస్తూ ఉన్నారు అనేసి చాలామంది కామెంట్ చేయొచ్చు. అందుకనేసి నేనైతే ఇది చిన్న వీడియో చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో ఇవిగో. అంటే ఈ చెట్లు కిందనైతేనే మనకు ఒక కాఫీ అనేది నాటడం జరుగుతుందనమాట. ఈ యొక్క చెట్లు అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. అందుకనేసి మనమైతే ఎటువంటి చెట్లను అయితే ఏ ఒక్క హాని కూడాను చేయము. అదే చెట్ల కింద మనము చిన్న డొంక ఉంటుంది కదా, ఆ డొంకనైతే సెలుపుకొని మనమైతే ఇక్కడ కాఫీ మొక్కలు అనేవి వేసుకోవడం జరుగుతుంది. అలానే ఈ యొక్క కాఫీ మొక్కలు ఎన్ని సంవత్సరాల నుంచి కాపు వస్తుందంటే ఖచ్చితంగా త్రీ ఇయర్స్ పడుతుందనమాట. త్రీ ఇయర్స్ తర్వాతే కాఫీ అనేది మనకు కాఫీ పళ్ళునైతే ఇస్తుందనమాట, కాఫీ చెట్లు అనేవి. చూడండి, కొన్ని చెట్లు అయితే అంటే వేరే విధంగా పండుతాయి, కొన్ని అయితే మరి కలర్స్ చాలా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, అంటే మీకు గేమ్లో ఏ విధంగా కనిపిస్తుందో నాకైతే తెలియటం లేదు, కానీ అంటే ఇవి వేరేగా ఉన్నాయి. సో కొన్ని చోట్ల కొన్ని చెట్లు కూడా కాసే పళ్ళేమో అవి వేరేలా ఉన్నాయి అన్నమాట. ఒకసారి చూడండి ఈ యొక్క చెట్టుకి అంటే కలర్స్ కొన్ని కొన్నికి డిఫరెన్స్ అనమాట. కొన్ని పళ్ళుకైతే కనిపిస్తున్నాయో లేవో తెలీదు. సో ఇది గైస్, అక్కడ చూస్తున్నారు కదా, నా వైఫ్ అయితే అక్కడ పైన తీస్తుంది అనమాట కాపళ్ళు. సో లంచ్ టైం అవుతుంది కదా అనేసి నేనైతే కిందకి వెళ్తా ఉన్నాను అనమాట. మా లంచ్ బాక్స్ అయితే కిందన వదిలేసాము, దానికోసం అయితే నేను వెళ్ళాలి. అయితే మేము లంచ్ బ్రేక్ అయితే వచ్చామన్నమాట. సో చూడండి, ఇదిగో ఫుడ్. అలానే కర్రీ ఏంటమ్మా?
కర్రీ పప్పు.
పప్పుసారు ఉప్పు చేప సాంగ్ కూడా ఉంది కదా. ఒకటే ప్లేట్, ఇద్దరికి సరిపోద్ది కదా.
అలా తీసేసి ఎత్త తీసాము. సో తాగడానికి అయితే వాటర్ బాటిల్, అలానే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఒక బాటిల్ తీసుకొచ్చాము. అలానే అలానే ఇదిగో స్వీట్ బాక్స్. ఇక్కడ ఏంటి ఏ స్వీట్. నిజానికి ఇలా తినే ఎన్ని రోజులు అయిందో ఇంత పెద్ద అడవిలో మేము ఇద్దరమే ప్రశాంతంగా కూర్చొని తింటూ ఉంటే నిజంగా హ్యాపీనెస్ అయితే నిజంగా వేరు. ఈ అడవిలో నివసిస్తున్న యొక్క పక్షులు శబ్దాలు వింటూ ఎంతో చక్కటైన వాతావరణం మధ్య మేము తినడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఈరోజు. సో ఇటువంటి జ్ఞాపకాలు కొన్ని కొన్ని అంటే కొంతమందికి మాత్రమే వస్తాయి. సో ట్రై చేద్దాం. పప్పు పప్పు అనమాట. దీంతో పాటు అంబలు తీసుకొచ్చుంటే బాగుంటుంది. చాలా పెద్ద అడవి అనమాట. చుట్టూరా కూడాను ఎటువంటి మనుషుల శబ్దాలు కానీ మనుషులు కానీ ఉండరు అనమాట. ఇక్కడ ప్రశాంతమైన ప్లేసు, స్వచ్ఛమైన ప్లేస్ అనమాట. ఇటువంటి అంటే ఈ ఏరియాలో ఎటువంటి కలుషితమైన గాలి కానీ నీరు కానీ అసలు ఉండవు. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ పర్ జంతువులే నివసిస్తాయి అనమాట ఈ అడవుల్లో. ఇవి అంటే మా విలేజెస్ నుంచి చాలా లాంగ్ అంటే చాలా డిస్టెన్స్ అనమాట ఈ అడవులు అయితే. ఒక టూ కేఎమ్స్ అలాగా ఉంటాయి అన్నమాట మా విలేజ్ నుంచి. బ్రేక్ తర్వాత అయితే ఇదిగో స్వీట్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇదైతే టేస్ట్ చేద్దాం ఈ విధంగా ఉంది. సో ఇదైతే నేనే తీసుకొచ్చాను ఇంటి నుంచి. కాకినాడ కాజా అనమాట ఇది. చూడండి, చిన్నదిగా ఉన్నా కానీ అదే అనమాట. సో చాలామందికి కూడా తెలీదు. ఇదైతే లంచ్ బ్రేక్ తర్వాత తినడం జరుగుతుంది గాయస్.
సో లంచ్ బ్రేక్ తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట కాఫీ పళ్ళు అయితే సేకరించడం అనేసి. ఎండ అయితే విపరీతంగా తగులుతున్నప్పటికీ మాకైతే చాలా చలిగా ఉంది. నేనైతే స్వెటర్ అయితే తీసేసాను, ఇప్పుడైతే చాలా చలిగా ఉందన్నమాట. సో కాసేపు అయితే ఎండకి వెళ్ళి కొద్దిగా చిల్ అవుదాం, ఎందుకంటే విపరీతంగా చలేస్తుంది గాయస్. ఈ చెట్లు చెట్లు నీడ ఎక్కువగా ఉండడం వల్ల ఏమో చలి అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. చూపిస్తాను చూడండి ఏ విధంగా మీకు సేకరించాలో ఏంటో అనేసి. చూడండి ఇదిగో ఈ విధంగా అనమాట. సింపుల్గా మనకు ఆ ముచ్చ అనేది అక్కడ ఉండిపోయి మనం ఓన్లీ ఫ్రూట్ ఏదైతే ఉందో ఆ ఫ్రూట్ మాత్రమే మనం తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా అనమాట. మనకు ఆ ఫ్రూట్ అనేది మనం తీసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగమే ఉంది. ఎందుకంటే ఇందాక చెప్పినట్లుగా నెక్స్ట్ ఇయర్ అనేసి కాపు అనేది కొద్దిగా ఎక్కువ రావడం జరుగుతుందన్నమాట. మాకు ఎక్కువగా అంటే అది అవునో నిజమో మాకైతే తెలియదు, బట్ మేము ఎప్పుడు కూడాను అదే పాటిస్తూ ఉంటాము. అందుకనే చూడండి ఏ విధంగా వచ్చిందో కాపు అనేది ఇది అనమాట. సో మేబీ చాలామంది కూడా అంటే ఎక్కువ కాపీని అనేది దూషిస్తూ ఉంటారనమాట. పర్రు పర్న ఎక్కువ కొమ్మలు విరిగిపోయినట్లుగా ఎలా పడితే అలాగా దూషిస్తూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదనమాట. అంటే కాపీ అనేది కూడా నెక్స్ట్ ఇయర్కి రావడానికి కొద్దిగా అందుబాటులో మనకు ఉండదన్నమాట. కాపీ అనేది మళ్ళీ చక్కగా కాయాలి అంటే కనుక ఇదిగో నేను ఏ విధంగా అయితే సేకరిస్తున్నానో అదే విధంగా మనమైతే సేకరించాలి. సో ఇదైతే లంచ్ బ్రేక్ తర్వాత అనమాట. ఆల్రెడీ సిమెంట్ కవర్కి సెకండ్కి సెకం అయితే ఇద్దరం ఏరడం జరిగింది. కాకపోతే మనము ఈ విధంగా సేకరించేటప్పుడు అయితే మనకు టైం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి మనకు అంత త్వరగా అయితే అవ్వదు కాపీ పళ్ళు ఏరడం. చూస్తున్నారు కదా అడవి అయితే చాలా పెద్దదనమాట. సో ఇంకా కనిపించట్లేదు, అది అలా ఉంది అటు సైడుకి, మళ్ళీ ఇలా తిరిగితే ఇటు కిందకు ఉందనమాట. చూడండి అడవి అనేది ఏ విధంగా ఉందో మీకు ఈ చెట్లను చూస్తేనే మీకు అర్థమైపోద్ది కదా. ఇటువంటి అడవుల్లో చాలా అంటే జంతువులు కూడాను ఉంటాయి అన్నమాట ఎక్కువగా.
నాని బట్టి ఇలకేస్తుంది సార్. అత్తలడు యాజిని ఇదిడు యాజిని కదా కొంచెం ఇంజ ఇవి గడ్డి కంబాను ఇంజ ఇవ హిలకేస్తాయి కదా. అత్తే హిలకేస్తాయి నన్ను హిలకేస్తా. మా ఏరియాస్లోన కాఫీ ఏ విధంగా అయితే ఎక్కువగా మా ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుందో, అలానే మా కాఫీ వేసుకున్న అడవులు ఎక్కడైతే ఉంటాయో అక్కడైతే కరివేపాకు ఆకు అనేసి ఉంటుంది కదా. సో అవైతే మాకు చాలా ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి, ఒకసారి ఇదిగో. హాయ్ గైస్, సో మాకు అడవిల్లో అయితే ఎక్కువగా దొరికే కరివేపాకు రోడ్డు అయితే చూపిస్తాను చూడండి. దగ్గరికి రామా. మాకు కాఫీ ఏ విధంగా అయితే ఎక్కువగా ఉంటుందో అలాగే కాఫీ వేసుకున్న అడవుల్లో అయితే చాలా ఎక్కువగా దొరుకుతుంది అనమాట కరివేపాకు రోడ్డ. సో మేమైతే ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే విరుస్తూ ఉన్నాను. చూడండి ఎంత నేచురల్గా ఉందో. సో మనకైతే ఇటువంటివి మనము నాటుకోవాలన్నమాట. మా అడవుల్లో అయితే నాటుకోని అవసరం లేదు. చూడండి ఏ విధంగా ఉందో. టైం అనేది అయిపోయింది గైస్, మేమైతే ఇంటికి బయలుదేరవలసిన సమయం అయితే వచ్చేసింది. సో ఇంకో వీడియోలో కలుద్దాం, అప్పటిదాకా బాయ్ బాయ్.